రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
పుట్టిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
ఈరోజు నిజంగా చాలా మహిమాన్వితకరమైనటువంటి, చాలా దివ్యకరమైనటువంటి, అతి ముఖ్యంగా ఆంజనేయ స్వామి యొక్క భక్తులకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు. ఎందుచేతనంటే మన తిరుపతి జిల్లా వెంకటగిరికి సమీపాన, అంటే నైన్త్ బెటాలియన్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయపురం దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా వెలసి ఉన్నటువంటి, అంటే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మాకు తెలిసిందంతా కూడా హనుమంతరాయగుండు అంటే అదొక పెద్ద యాత్రలాగా మేము భావించుకునే వాళ్ళం.
కాకపోతే ఈ రోజు ఇటువంటి మహిమాన్విత ప్రాంతం నందు చిన్న వాళ్ళమైన పెద్ద వ్యక్తుల యొక్క సారథ్యంలో ఇక్కడ మేము ఈ రోజు ఇక్కడ హాజరవటం అంటే భౌతికంగా హాజరవటం నిజంగా మా అందరి యొక్క అదృష్టం. అయితే మరి ఈ యొక్క స్థాన పురాణాన్ని అంటే ఈ యొక్క స్థల పురాణాన్ని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ హనుమంతుల వారు కొండ కింద అంటే చిన్న కొండలో హనుమంతుల వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ చాలా మహిమాన్వితంగా చక్క స్వయంభూమూర్తిగా వెలసి ఉన్నారు.
స్వయంభూమూర్తిగా వెలిసింది.
అయితే నేను గమనించింది ఏంటంటే ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహంలో కనుక చూసినట్లయితే స్వామివారి యొక్క ఎదయందు వారాహి అవతార రూపంలో స్వామివారు మనకి దర్శనమివ్వటము నాకు అక్కడ నేత్రానందపూరితంగా కనబడుతూ ఉంది. అయితే ఇటువంటి మహిమాన్విత ప్రాంతం నందు ఈ యొక్క ప్రాంతాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దలు గౌరవనీయులు అంటే మేము చిన్నప్పుడు కూడా అన్నవారి పేరు వినున్నాం, హనుమంతన్న గారు, గౌరవపత్న హనుమంతన్న వారి వారు వారు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క స్థానంలో అంటే ఈ యొక్క స్థాన బలాన్ని కూడా పెంపొంచేందుకు ఎంతో శాయశక్తుల కృషి చేశారు, ఇప్పటికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో ఈ యొక్క మహిమాన్విత ప్రాంతము భక్తులకు చాలా దివ్యప్రదాయకరంగా ఉన్నది. అయితే మరి ఇటీవల కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రాంతం నందు స్థాపించినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, యాక్ట్ ఆఫ్ గాడ్ వల్ల ఆ యొక్క విగ్రహాన్ని చిన్న యాక్సిడెంట్లు గురయ్యి విగ్రహము డెమాలిష్ డెమాలిష్ అవడం జరిగింది.
ఆ దేవాలయము విగ్రహం అన్నీ
అయితే అటువంటి సందర్భంలో ఇటు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు స్వామివారి యొక్క విగ్రహాన్ని ఏ విధంగా స్థాపించాలని ఒక దాత ఆ యొక్క విగ్రహాన్ని ఇస్తే ఆ విగ్రహాన్ని జలస్తంభంలో నలభై ఒక్క రోజులు మించి ఉంచారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ. అయితే మరి అటువంటి జలస్తంభంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అంటే అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని స్వామివారు గొప్ప వ్యక్తులు అంటే ఎందుకంటే వెంకటగిరిలో పుట్టి పెరిగారు
విశ్వప్రసాద్
విశ్వప్రసాద్ శర్మ గారు. ఎందుకంటే ఆయన పుట్టుక నుంచి ఈ రోజు వరకు కూడా దైవ చింతనతో, ఆధ్యాత్మిక భావాలతో, సామాజిక స్పృహతో పుట్టిన ఊరికి కూడా ఏదో సేవ చేయాలి అంటే సేవ అంటే దైవపరంగా సేవ చేయాలి. ప్రతి ఒక్క వ్యక్తుల్లోనూ నర్మగర్భంగా ఉన్నటువంటి అజ్ఞానాన్ని సమస్య జ్యోతి జ్ఞానజ్యోతి వెలిగించి భగవతార్పిత పూరిత భక్తితో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఆ స్వామివారి యొక్క సారథ్యంలో ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని, జలస్తంభంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మూడు రోజుల నుంచి ఇక్కడ హోమాలు నిర్వహించి అంటే వారి యొక్క టీంతో అంటే వారి యొక్క ఆధ్యాత్మిక చింతనతో ఉన్నటువంటి స్వాములతో మరియు వారి యొక్క టీంతో ఇక్కడ మూడు రోజుల నుంచి హోమాలు నిర్వహించి మరియు వాటిని ఏమంటారు స్వామి, కలిసి కలిసి ప్రతిష్ఠ అన్ని కూడా నిర్వహించి ఈ రోజు అంటే బుధవారం రోజు ఉదయాన్నే తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల ప్రాంతంలో స్వామివారిని ప్రాణ ప్రతిష్ఠ చేశారు.
కలశ స్థాపన పన్నెండు నిమిషాలకి మిథున లగ్న పుష్కరాంతం ప్రాణ ప్రతిష్ఠ వారి చేతులు
స్వామివారికి నిజంగా వెంకటగిరి ప్రజల తరపున మరియు చుట్టుపక్కల గ్రామస్తుల తరపున స్వామివారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఇక్కడ భక్తుల యొక్క సారథ్యంలో కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు మధ్యాహ్నము మన హనుమంత అన్న వారి యొక్క వారి కుటుంబం యొక్క సభ్యుల యొక్క సౌజన్యంతో మధ్యాహ్నం అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆ, ఒక.